Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. ఏపీ దళిత సమైక్య ఆవిర్భవించిన కొమ్ముపాలెం శ్రీనివాసులు. ఆంధ్రప్రదేశ్ దళిత సమైక్య వ్యవస్థాపకులు కొమ్ముపాలెం శ్రీనివాసులు, రాష్ట్ర అధ్యక్షులు కొత్తపల్లి ఎల్లయ్య వారి ఆదేశాల మేరకు ఇరవై మూడవ ఏపీ దళిత సమైక్య ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవాలని ఆదేశాలు ఇవ్వడముతో దళిత సమైక్య ప్రొద్దుటూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఈశ్వర్ నాయక్ వారి ఆధ్వర్యంలో విద్యార్థి ఫౌండేషన్ ఆవరణంలో ఏపీ దళిత సమైక్య ఇరవై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి, చిన్నారుల మధ్య కేక్ కట్ చేసి వారి నోరు తీపి చేయడం జరిగినది. దళిత సమైక్యలో మాజీ కార్యకర్త సభ అధ్యక్షులు వేణునాయక్ వారు మాట్లాడుతూ, ఏపీ దళిత సమైక్య రెండు వేల రెండు ఆగస్టు ఎనిమిదవ తారీఖున ఆవిర్భవించడం జరిగినదని, పార్టీ సిద్ధాంతాలు ఐదు సిద్ధాంతాలపైన ఆకలి, అంటరానితనం, ఆత్మగౌరవం, హక్కులు, అధికారం లక్ష్యం దిశగా దళితులకు మరియు బీసీ వర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి భూ సమస్యలపైన అలుపెరగని పోరాటం చేసి వారి భూమిని వారికి ఇప్పించడం, వారు ఆకర్షితులై యువకులు ముందుకు రావడం చాలా సంతోషకరమని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన లాయర్ వారు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ దళిత సమైక్య పేదల పక్షాన ఉన్నందుకు చాలా సంతోషకరమని, ఇరవై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రావడం నాకు చాలా ఆనందాన్ని ఇస్తున్నదని, విద్యార్థి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో చిన్నారుల మధ్య ఈ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషదాయకంగా ఉందని, దళిత సమైక్య నాయకులకు ప్రజలకు నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలపడం జరిగినది. దళిత సమైక్య ప్రొద్దుటూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఈశ్వర్ నాయక్ వారు మాట్లాడుతూ, దళిత సమైక్యలో పేద కుటుంబాలకు ఆసరాగా ఉంటూ వారి కష్టాలను తొలగిస్తున్న పార్టీగా తెలుసుకుని మేము చేరడం జరిగినది. యువకులకు ప్రొద్దుటూరు పట్టణ బాధ్యతలు ఇవ్వడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయకులు కొత్తపల్లి ఎల్లయ్య వారు నాపై బాధ్యతలు ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, యువకులకు అవకాశం ఇచ్చినందుకు మా వంతు కృషి మేము చేస్తామని, ప్రజల పక్షాన మేము ఉంటామని, ప్రజల కోసం పోరాడతామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ దళిత సమైక్య ప్రొద్దుటూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఈశ్వర్ నాయక్, మాజీ ఆంధ్రప్రదేశ్ దళిత కార్యకర్త వేణు నాయక్, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వద్ది నారాయణ నాయక్ లాయర్, ఆంధ్రప్రదేశ్ దళిత సమైక్య మహిళా నాయకురాలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
అధ్యక్షుని బాధ్యత తీసుకుంటూ, నా పేరు వేణు నాయకు, నేను మాజీ దళిత సమైక్య కార్యకర్తను.
దళిత సమైక్య రెండు వేల రెండు ఆగస్టు ఎనిమిదో తేదీన మూడు నమ్మకాలపై మూడు నమ్మకాలకు అతీతంగా ఐదు సిద్ధాంతాలపైన ఆకలి, అంటరానితనంపై పోరాటం, ఆత్మగౌరవం, హక్కులు, అధికారం లక్ష్యం దిశగా ఈ సంఘం కొనసాగుతుంది. ఈ సంఘం వైపున ఆకర్షితులై, ఈ సంఘ సిద్ధాంతాల వైపున ఆకర్షితులై ఈ సంఘంలో నేను కొద్ది రోజులు పనిచేశాను. ఈరోజు ఈశ్వర్ నాయక్ వారి ఆధ్వర్యంలో వాళ్ళ పిలుపు మేరకు నేను కూడా ఇక్కడ పాల్గొన్నాను. మరి సభ అధ్యక్షుని బాధ్యత నాకు ఇచ్చినందుకు మరియు నా మాటను నా బాటను గౌరవించి నేను ఏ క్షణం పిలిచినా ఆ క్షణంలో ఏ ఏ ఏ కార్యక్రమానికైనా సంసిద్ధులై ముందు అడుగు వేస్తున్నటువంటి నా రక్త సంబంధికులకు చక్రి నాయకు, ఈశ్వర్ నాయకు, జయరాం నాయకు, జయరాం నాయకు, బాలాజీ నాయకు, రవి నాయకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అంబేద్కర్ ఫోటోను పూలదండలతో జయరాం నాయక్ ఆవిష్కరించాల్సిందిగా కోరుతున్నాను. ఈ దళిత సమైక్య ఆవిర్భవించింది. మరి ప్రతి సంవత్సరము ఆవిర్భావ దినోత్సవం ప్రతి ఆశ్రమంలో భో అన్నదాన కార్యక్రమాలు మరియు రక్తదాన కార్యక్రమాలు ఎన్నో చేసినట్టు ఎన్నో చేసిన చేశాము. ఈ సంఘంలో నేను పనిచేసినప్పుడు ఫౌండేషన్ ఫౌండేషన్ వారికి ఈ దళిత సమైక్య ఆవిర్భావ దినోత్సవం రోజున ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు స్వీట్లు పంపిణీ చేయాలని చెప్పేసి ఇక్కడ ఈ కార్యక్రమం జరు జరుపుతున్నాము. మరి ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన దళిత సమైక్య నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఈశ్వర్ నాయక్ గారు కేకును కట్ చేయవలసిందిగా కోరుచున్నాం.
పిల్లలను కూడా పిలిపించుకోవద్దండి.
భీమ్ జై జై భీమ్.
అవలదుడు అయితే.
చిన్న ఇంత చిన్న కార్యక్రమానికి ఎంతో పెద్ద మనసు చేసుకొని వచ్చిన ఏకేటీవీ అన్న శివరామన్న గారికి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ ఆంధ్రప్రదేశ్ దళిత సమైక్య ఇప్పటికి ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది ఆవిర్భవించి. ఎన్నో ఆటుపోట్లకు, ఎన్నో పోరాటాలకు ఎదురొడ్డి ఓటమి లేకుండా ఓటమి లేకుండా విజయంతో ముందడుగు వేస్తూ ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాలు ఆ ముందుకు తీసుకుపోతుంది.
ముందు
రాజీలేని పోరాటాలు, భూ పోరాటాలు, రాజీలేని భూ పోరాటాలు ఎన్నో విజయాన్ని సాధించింది ఈ దళిత సమైక్య. మనిషికి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు బ్రతకడానికి ఆహారం కావాలి. మరి ఆ ఆహారం కోసం, ఆ ఆకలి తీర్చుకోవడం కోసం రకరకాల అగసాట్లు పడుతున్నారు. మరి ఈ ఈ భారతదేశంలో ప్రతి వ్యక్తి మరి ఆకలి పోవాలంటే ప్రతి కుటుంబానికి రెండున్నర ఎకరా భూమి అవసరం అని చెప్పేసి దళిత సమైక్య గుర్తించింది. కాబట్టి ఈ దళిత సమైక్య ముఖ్య ఉద్దేశము ప్రతి కుటుంబానికి రెండున్నర ఎకరా భూమి కావాలా లేదా ఐదు ఎకరాల సారవంతమైన భూమి కావాలని చెప్పేసి ముందుకు పోతుంది. మరి ఇందులో భాగంగానే ఆకలి అంటరాంతరంపై పోరాటం, ఆత్మగౌరవం, హక్కులు, అధికారం వైపుగా ఈ దళిత సమైక్య ముందడుగు వేస్తుంది. మూడు నమ్మకాలకు వ్యతిరేకంగా మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా అర్ధరాత్రి ఆగస్టు ఎనిమిదవ తేదీ రెండు వేల రెండు అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో నిండు గర్భిణీ స్త్రీతో ఈ సంఘాన్ని స్థాపించడం జరిగింది. కుంభపాలెం శ్రీనివాస్ గారు రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి ఎల్లయ్య గారు, మరి వారి ఆధ్వర్యంలో వారి ఆదేశాల ప్రకారంగా ఈ రోజు ఈశ్వర్ నాయక్ గారు ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించారు. మరి నాకు ఈ కార్యక్రమానికి ఆహ్వానించి నాకు ఈ స్టేజీ సభాధ్యక్షుని బాధ్యత ఇచ్చినటువంటి ఈశ్వర్ నాయక్ గారికి మరియు దళిత సమైక్యకు కృతజ్ఞతలు తెలుపుతూ విరమించుకుంటున్నాను. జై భీమ్. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ దళిత సమైక్య, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ దళిత సమైక్య.
వర్ధిల్లాలి.
రాష్ట్ర founder president Kothapalle founder president Kommapalem Srinivas గారి నాయకత్వం, ఆంధ్రప్రదేశ్ దళిత సమైక్య రాష్ట్ర అధ్యక్షులు కొత్తపల్లి ఎల్లయ్య గారి నాయకత్వం. జై భీమ్.
జై భీమ్. ఏపీ దళిత సమైక్య ఆధ్వర్యంలో ఇరవై మూడవ ఆవిర్భావ దినోత్సవము కడప జిల్లా ప్రొద్దుటూరు నందు జరుగుతున్నది. ప్రతి సంవత్సరము అన్నదాన కార్యక్రమం, రక్తదాన కార్యక్రమము భాగంగానే అందులో భాగంగానే ఈరోజు విద్యార్థి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో పిల్లలకు స్వీట్లు పంపిణీ చేస్తున్నాము.
ఇందులో భాగంగానే అందులో భాగంగానే ఈరోజు విద్యార్థి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో పిల్లలకి
ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం సందర్భంగా స్వీట్లు పంపిణీ చేస్తున్నాము.
దళిత సమైక్య ఐదు ఐదు సిద్ధాంత ముందుకు పోతుంది.
ఆంధ్రప్రదేశ్ దళిత సమైక్య ఐదు సిద్ధాంతాలతో ముందుకు పోతుంది.
ఈ సంఘ సిద్ధాంతాలకు ఆకర్షితున్నాయి.
ఈ సంఘ సిద్ధాంతాలకు ఆకర్షితులై ఈ సంఘ సాగుతూ
ఈ సంఘ సంఘ సభ్యుల ఆదేశాల మేరకు
సంఘ సభ్యుల ఆదేశాల మేరకు ముందుకు వెళ్తానని తెలియజేస్తున్నాను.
ముందుకు వెళ్తాను తెలియ జై భీమ్, జై భీమ్. నాయకుడు చక్రి నాయకు ఆయన రెండు అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. రెండే రెండు.
ఓకే.
ముగ్గురు పట్టుకోండి అట్లా.
ఇరవై రెండుల ఇరవై మూడు ఇరవై మూడుల తమ పోరాటం గోరుమా అబ్బేనా ఎవడు కూని పోరాటం ఉంది అబ్బి కొనసాగించిన చూద్దాం.
అందరు ఇట్లా చూడండి.
కాడు బాలాజీ, आप आप काट.
మా మామ బాగా మాట్లాడతాడు, ఎల్ఎల్బి కాబట్టి దంచి మామ మాట్లాడు నాలుగు మాటలు.
పాట కూడా పాడతాడు మా కొడుకే. ఈయన కొడుకు, ఈయన కొడుకు, ఎంతమంది ఆయన కొడుకు.
అందరికీ నమస్కారం అండి.
అల్లు.
ప్రొద్దుటూరు ప్రజలకు మరియు ప్రొద్దుటూరు దళిత సమైక్య సభ్యులందరికీ ఇరవై మూడవ అంతర్జాతీయ దినోత్సవము దళిత సమైక్యను ఆ- వేడుక జరుపుకుంటున్నాము. కాబట్టి ఈ సందర్భంగా విద్యార్థి ఫౌండేషన్ తరఫున మరియు దళిత సమైక్యుల తరఫున, అలాగే నన్ను ఆహ్వానించినటువంటి బుక్కే ఈశ్వర్ నాయక్ గారికి, అలాగే నా బంధుమిత్రులందరికీ, నా పార్టీ సమాజ సేవ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ప్రొద్దుటూరులో ఇరవై మూడవ
విద్యార్థి ఫౌండేషన్ నన్ను ఆహ్వానించిన ఈశ్వర్ నాయక్ గారికి నా యొక్క ధన్యవాదాలు.
ఆవిర్భావం.
ఆవిర్భావ దినోత్సవము ఘనంగా జరుపుకోవడం జరిగిందండి. ప్రొద్దుటూరులో ఏ దళిత న్యాయవాదులు, దళిత న్యాయవాదికైనా, దళిత సభ్యులందరికైనా, మహిళలకైనా, ఎస్సీ ఎస్టీ వర్గీయులైనా లీగల్ పరంగా అంటే చట్టపరంగా ఎటువంటి న్యాయ అన్యాయాలు కానీ సహాయ సహకారాలు కానీ నేను ప్రొద్దుటూరులో ఒక నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ నేను ప్రొద్దుటూరు పట్టణంలో న్యాయవాదిగా విధులు నిర్వహిస్తున్నాను.
నా వంతు సహాయ సహకారం.
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఇటు చూడు, ఇటు చూడండి, ఇటు చూడండి.
आना नायता फोटोలు కాడా
అబ్బకాడ అబ్బకాడ
अब काट वाला तो काट. हाँ, काड़ा काड నువ్వు చావను.
అబ్బ.
చూడు.
ఏ నాయనా కేవడిరా రే మా సిగ్గుపడాలమ్మా తినిపి ఏముంది ఆవల చూడు.
వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.